Hi friends, welcome back to my channel. నేను మీ Anu hotha అండి. ఇవాళ అయితే నేను మీకు వేసవికాలం వచ్చేసింది కదా, వడియాలు పెడదామని చెప్పేసి రెడీ చేస్తున్నాను. ఈ రోజు అయితే నేను బియ్యపు పిండితో వడియాలు అయితే పెడుతున్నాను అనమాట. సో ఈ బియ్యపు పిండి వడియాలు త్రివర్ణ పతాకం లాగా మూడు కలర్స్లో అయితే పెట్టబోతున్నాను. అవి ఏమేమి పెడుతున్నాను, ఎలా పెడుతున్నానో ఏంటో వీడియోలోకి వచ్చేయండి, చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, రండి. ముందుగా అయితే మనం ఆ వడియాలకు కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నిటిని రెడీ చేసుకుందాం. పెట్టబోరన్న పతాకంలోని కాషాయ రంగు వడియాల కోసం క్యారెట్ని అయితే మిక్స్ చేస్తున్నాం. క్యారెట్, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వీటన్నిటిని మనము ఒక మిక్సీ జార్లో వేసి పేస్ట్లా చేసేస్తాం. త్రివర్ణ పతాకంలోని రెండో రంగు గ్రీన్ కలర్ కోసం అయితే మనం ఇక్కడ కొత్తిమీరని యూస్ చేస్తున్నామండి. కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర వీటిని కూడా మనము పేస్ట్ చేస్తాం. శ్వేతవర్ణం కోసం అందులో అయితే నేను ఇంకా ఏమీ మిక్స్ చేయట్లేదు, ఓన్లీ వరిపిండి. చేసుకోవడం కోసం అయితే సగ్గు బియ్యాన్ని పౌడర్ చేశానండి. సెవెంటీ పర్సెంట్ అయితే పౌడర్ చేశాను. ఈ పౌడర్ని అయితే నేను నాలుగు గ్లాసులు తీసుకుంటానండి. నాలుగు గ్లాసుల బియ్య నూకకి రెండు ఒక గ్లాసు సగ్గు బియ్యం పౌడర్ అయితే వేస్తాను. ఇదైతే ఫుల్ నున్నగా కాదండి, ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే చేసుకున్నాను. సో ఒక్క గ్లాసు సగ్గు బియ్యం పౌడర్ని వేసి ముందుగా గంజి అయితే కాయబోతున్నాను అనమాట. సో ఒక్క గ్లాసు సగ్గుబియ్యం పౌడర్ వేస్తున్నానండి. ఈ ఒక్క గ్లాసు సగ్గుబియ్యం పౌడర్ దేనికి అంటే మనకు వరిపిండిని వేస్తే మనకు పగిలిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఇది నీట్గా మనకు ప అప్పడం అప్పడంలాగా రావాలి అంటే కాస్త జిగురు అనేది కావాలి. ఆ జిగురు కోసమే మనం ఇక్కడ సగ్గుబియ్యాన్ని అయితే వాడుతున్నాం అనమాట. సో ఒక గ్లాసు వేసాను కదా, ఇప్పుడు నేను రెండు గ్లాసుల నీళ్లు వేసి దీన్ని అయితే బాగా ఉడికిస్తాను. ఒకటి, రెండు, బాగా కలిపేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. సో రెండు గ్లాసుల సగ్గుబియ్యం వేసాను కదండి, చూడండి అది ఉడుకుతుంది, సగం ఉడుకుతుంది. నీళ్ళన్నీ పీల్చేసింది అన్నప్పుడు మళ్ళీ మనం నీళ్ళు మనకు కావాల్సినన్ని కలుపుకోవాలండి. ఒక రెండు గ్లాసుల నీళ్ళు వేద్దాం. మళ్ళీ నీళ్ళు వేసి దాన్ని బాగా గంజి దగ్గరకు వచ్చేలాగా చేసి, ఇక్కడైతే నేను మనకు టైం సేవింగ్ కోసం ముందుగానే పక్కనే నేను వేడి నీళ్ళు అయితే కాచేసుకున్నానండి. సో అందువల్ల మనకు కాస్త టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. అయితే వేసుకోవాలండి ఒక గ్లాస్ పిండికి. సో నాలుగు గ్లాసులు తీసుకుంటున్నాను కాబట్టి నాలుగు ఎనిమిదిలా ముప్పై రెండు గ్లాసులు అయితే మనం వేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఆల్రెడీ నాలుగు గ్లాసులు వేసాము. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. సో ఇప్పుడైతే నేను ఇరవై రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసానండి. మిగిలింది మళ్ళీ ఇక్కడ మనకు పక్కన వేడి నీళ్ళు పక్కన వేడి నీళ్ళు ఉన్నాయి. ఆ గంజి తయారయ్యేటప్పటికి మనం కలుపుకుంటూ వద్దామండి. ఒకేసారి కలిపినా ఒక్కొక్కసారి మనకు క్వాంటిటీ మిస్ అయిపోయి మరీ లూజ్గా అయిపోయిందంటే ప్రాబ్లం అవుతుంది. అందుకని మనం పక్కన సపరేట్గా ఉంచుకున్నప్పుడు గట్టిగా అయినప్పుడు ఆ వేడి నీళ్ళని మనం అందులో కలుపుకుంటూ ఉండొచ్చు అనమాట. సో మొత్తానికైతే ఇరవై రెండు గ్లాసులు వేసాను. ఇప్పుడు మనం వరిపిండిని కలుపుకుందాం. ఇదిగోండి, ఇది వరిపిండి అండి, నిన్నే ఆడించుకొచ్చాము. ఇప్పుడు మనం ఇందులో నాలుగు గ్లాసులు తీసుకోవాలి కదా. ఒకటి, రెండు, మూడు, నాలుగు. సో నాలుగు గ్లాసుల వరిపిండి తీసుకున్నాం. కోవడం కోసం అయితే మనము ఒక
వరిపిండి మనం అలాగే నీళ్ళలో వేస్తే, గంజిలో వేస్తే ఉండలు కట్టేస్తుంది. అందుకనే ముందుగా మనం దానిని నీటిలో కలుపుకోవాలి. నేనైతే ఒక ఆరు గ్లాసుల నీళ్ళు వేసి కలుపుతున్నాను. ఈ పిండిలో కనుక మనం వేడి నీళ్ళు వేసామంటే అది ఇక్కడే గడ్డ కట్టేస్తుంది. అందుకనే ఇక్కడ మనం చన్నీళ్ళు వేస్తున్నాం. పక్కన మనకు వేడి నీళ్ళు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కూడా.
గ్లాసుల నీళ్లు వేసి సగ్గుబియ్యం గంజి జా జావ చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ వరిపిండిలో అయితే నేను ఆరు గ్లాసుల నీళ్ళు అయితే వేసి పిండిని బాగా నున్నగా కలిపి ఉంచుకున్నానండి. ఇప్పుడు మనం ఏం చేద్దాం, ఇరవై రెండు ఒక ఆరు మొత్తం ఇరవై ఎనిమిది గ్లాసుల నీళ్ళు అయితే అయ్యింది. సో ఇరవై ఎనిమిది గ్లాసుల నీళ్ళలో ఇంకా మనకు బ్యాలెన్సు ఎనిమిది గ్లాసులు ఉన్నాయి. ఆ ఎనిమిది గ్లాసులు అయితే వెంటనే వేయకూడదండి. ఇది జావ కాసిన తర్వాత అప్పుడు మనకు చిక్కగా అవుతుంది అన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ సగ్గుబియ్యం గంజి అయితే రెడీ అయిపోతుంది. ఈ నూకని ఇప్పుడు మనం ఈ వరిపిండిని నీటిని అందులో కలుపుకోవాలి. మనం ఇక్కడ రెండు రకాలుగా చేస్తున్నాం కాబట్టి సగం తీసేసి సగం అది సగం ఇది రెండు రకాలుగా మిక్స్ చేస్తాను అనమాట. సో ఇది గిన్నె మనకు సరిపోదండి, వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాం. మనం ఇక్కడ రెడీ చేసి ఉంచుకున్నటువంటి సగ్గుబియ్యం జావని, సో సగ్గుబియ్యం జావ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి వరిపిండి కలుపుకుందాం. రెడీ అయిందండి. ఇప్పుడు మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని తక్కువైతే యాడ్ చేద్దాం. మన రెడీ చేసి ఉంచుకున్నటువంటి వరిపిండిని పోస్తున్నాను. కలుపమా. ఇప్పుడు మనకు ఒక సెవెంటీ పర్సెంట్ రెడీ అయిపోయిందండి జావా. ఈ జావాలోకి ఇప్పుడు మనము క్యారెట్, కొత్తిమీర అవన్నీ కలుపుకోవాలి కదా. ఇందులో నుంచి సగం సగం తీసి అవి మిక్స్ చేసుకుందాం. సో ఇందులో నుంచి సగం తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వడియాలు వేస్తున్నాం.
పెద్ద
మనకు కొత్తిమీర వడియాలు అయితే రెడీ అయిపోతున్నాయి.
గోంగూర వడియాలు పెట్టు.
పెడదాం. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చి పచ్చి వాసన పోయిందంటే చాలండి. ఇంకా మనం దీన్ని స్టవ్ కట్టేద్దాం. వడియాలు రెడీ అయిపోయాయి. మనం క్యారెట్ వడియాలు చేస్తున్నాం. క్యారెట్ వడియాల్లోకి సగం పిండిలో క్యారెట్ కలిపేస్తున్నాం.
మామూలు వడియాలు ఏం లేవా?
ఇదిగో మా ఆయనకి చూసారా ఎంత పెద్ద డౌట్ వచ్చిందా. సో ఒక అర గ్లాస్ నీళ్ళు వేసి కలిపేసుకుంటున్నాం. కట్టేద్దామండి. అన్ని జావలు రెడీ అయిపోయాయి. పైకి పట్టుకెళ్ళి వేసేసుకుందాం. మిరపకాయలు, వడియాలు అన్నీ పెట్టుకోవడం జరిగింది. అదేమో కొత్తిమీర, అలాగే ప్లెయిన్ వడియాలు, ఇది క్యారెట్ వడియాలు. సో ఇవి వచ్చి మజ్జిగ లేని వరమిరపకాయలు.
నేను పెట్టిన ఈ వడియాల రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇలా చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.